ఒకసారి అందరు గట్టి చేకుతారి. జై శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, వారన్నదమ్ములంట.
మరి బుర్రకథ అనేది ఏంటంటే ఇది ఒక తాంబూర కథ. గ్రామ గ్రామం తిరుగుకుంటూ ప్రజలను మెప్పించుకుంటూ వాళ్ళు మన భక్తి శక్తితోటి వాళ్ళు చూసి వాళ్ళు ఇచ్చిన సంభావనతోటి మన భార్య పిల్లలు పోషించుకొని మేము ఇట్లా జీవిస్తున్నాం.
ఈశ్వరి నిన్నే నమ్మితి, భూలోక మాత ఈశ్వరమ్మ నిన్నే నమ్మితి.
నమ్మితే భూలోకమాత విశ్వరమ్మ నిన్నే నమ్మితే.
గ్రామంలో ప్రజల సాయం, అందరి సాయంతో బ్రహ్మంగారి దేవస్థానం తరఫున సంతోషంగా నేర్చుకున్న కథ ఇది. కులంతో ఏం లేదు.
పూజారులు వాళ్ళే మఠాధిపతులు కాబట్టి బిడ్డ సంతతి ఉన్నది, కొడుకుల సంతతి లేదు.
ఆహా. అవు. లేదు.
కాబట్టి అప్పుడు ఈశ్వరమ్మని కూడా అర్జించాం.
ఆ. ఆ తదుపరి.
తదుపరి ఇంకో పాలన చేసి.
ఈ కళను ఆదరించాలి, కళాకారులను ప్రోత్సహించాలి, కళను తుంచేయకూడదు, కళ కాసుపోయాలి. ఒక చెట్టుకు నీళ్లు పోసి పెంచినట్టు కళని పెంచుతూ ఉండాలి కానీ కళని చంపకూడదని చెప్తున్నా.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, వారన్నదమ్ములంట. ఈ భూదేవి ఆకాశ వేదికే సృష్టికర్తలంట.
ఆ భూదేవి ఆకాశవానికి సృష్టికర్తలంట.